Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఓకే ముందైతే కలెక్షన్ చూసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఏంటో చెప్తాను, తర్వాత ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా వచ్చేసి మామూలుగా అయితే సూక్ష్మ లోపాలేనండి. అంటే ఏంటంటే మిస్ వీవింగ్స్, ఎక్కడైనా మిస్ వీవింగ్ కానీ మిస్ ప్రింట్, యాక్చువల్గా మిస్ సూక్ష్మ లోపాలంటే మిస్ ప్రింట్స్. ఇది ప్రింటెడ్ శారీస్ కాదు కాబట్టి మిస్ వీవింగ్స్ అనమాట. ఎక్కడైనా కూడా రావచ్చు, రాకపోవచ్చు. బట్ కానండి, నేను అన్ని చీరలు చెక్ చేశాను, మొత్తం చెక్ చేసి ప్రాపర్గా చెక్ చేసి మీకు వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంకేదన్నా ఇన్ కేసు నాకు కొన్ని నోటీస్ అవనివి ఏమన్నా నాకు మళ్ళీ నేను అంటే ఏంటంటే డిస్పాచ్ చేసేటప్పుడు మళ్ళీ రీచెక్ చేస్తానన్నమాట. అప్పుడు ఏదన్నా నోటీస్ అయితే మళ్ళీ మీకు తెలియజేస్తాను. మ్యాక్సిమం అయితే మాత్రం నేను ఆల్రెడీ చెక్ చేశాను, మళ్ళీ డబల్ చెక్ చేసి నేను ఒక్క నిమిషం ఆగండి, నేను మళ్ళీ డబల్ చెక్ చేసి డిస్పాచ్ చేస్తాను. కాబట్టి ఇవన్నీ సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. ఇదిగోండి ఇట్లా అనమాట. అంటే డైయింగ్ వేసేటప్పుడు కొంచెం ఏదన్నా ఇట్లాగా ఇట్లా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనమాట. ఇది అసలుకి శారీ కాదు, బట్ నేను చెప్తున్నాను. బట్ అయినా కూడా ఎక్కడా కూడా ఏమీ నోటీస్ అవ్వలేదు. ఒకే ఒక్క చీరకు మాత్రం నోటీస్ అయింది, అది నేను లాస్ట్లో చూపిస్తాను. అలాగే వచ్చేసండి, ఇవన్నీ కూడా ఏంటి శారీస్ అంటే ఇవన్నీ కూడానండి రంకాడ, ఒరిజినల్ రంకాడ అండి. ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఈజీగా ఉంటుంది. క్వాలిటీ చూసుకోండి, అసలు క్వాలిటీ కానీ వర్క్ కానీ ఇదంతా కూడా వర్కేనండి, ప్రింట్ కాదు. మొత్తం టోటల్ అంతా కూడా వర్క్. అలాగే ఇవి వచ్చేసి పొజిషన్ ప్రింట్స్ అండి. నేను one by one one by one చూపిస్తాను. దాని బ్లౌజ్ ఒకసారి చూపించండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజులు కూడా అన్ని ప్రాపర్ మ్యాచింగ్సేనండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. మొత్తం కూడా ప్రాపర్గా చెక్ చేసాము. <clears throat> అలాగే వచ్చేసి ఇవి రన్ కాడ, ఒరిజినల్ రన్ కాడస్ అండి ఇవన్నీ కూడా ఒరిజినల్. అలాగే వచ్చి పొజిషన్ ప్రింట్స్ అనమాట. Okay, one by one one by one collection చూసేద్దామండి. ఇవన్నీ మనకైతే సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి. మొత్తం కూడా వీవింగ్ ఏనండి, ఎక్కడా కూడా ప్రింట్ అనేది లేదు. అలాగే వచ్చేసి రిచ్ పళ్ళుస్ వస్తాయండి మనకు వచ్చేసి పైన కింద. అసలు ఇది బార్డర్ చూడండి ఎలా ఉందంటే, ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. యాక్చువల్గా అయితే నేను కాస్ట్లీ శారీస్ అయితే సేల్ చేయనండి. I mean నేను కొంచెం నాకు భయము, తీసుకురాను. బట్ అందరు అడుగుతున్నారండి, జార్జెట్స్, రన్ కార్డ్స్, నెక్స్ట్ వచ్చేసి మస్టూస్ అన్నీ అడుగుతున్నారు. సో అందుకని చెప్పి తీసుకున్నాను. అది కూడా చాలా తక్కువ కలెక్షన్ అనమాట. అంటే ఓన్లీ ఒక్క ఇరవై పీసులు మాత్రమే తీసుకొచ్చాను, ట్వంటీ పీసెస్ మాత్రమే తెచ్చాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా అయితే బుక్ చేసుకోండి. బట్ ప్రైజింగ్ అయితే మాత్రం బయట ఎవరు ఇవ్వలేని ప్రైజింగ్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అండి. రిచ్ పళ్ళు అంటే ఏంటంటే ఇప్పుడు మనకి బార్డర్ అయితే ఏం వస్తుందో దాంతో ఇదంతా కూడా వీవింగ్ అనమాట అండి. మొత్తం కూడా zari weaving, not thread weaving అండి, జరీ వీవింగ్. బట్ జరీ వీవింగ్ అయినా కూడా ఫాలింగ్ ఉంటుంది మనకి. అంటే ఎలా ఉంటుందంటే అంత హెవీ క్వాలిటీ అనమాట. జరీ వీవింగ్ ఫాలింగ్ అని అంటే ఆలోచించుకోండి ఒకసారి. అలాగే థ్రెడ్ వీవింగ్ ఉంటాయండి ఇందులో. ఇవి థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ వీవింగ్ అండి, ఒకసారి గుర్తించుకోండి. ప్రైజింగ్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుందండి. అంటే సూక్ష్మ లోపాల్లోనే మనకి బయట నాలుగు వేలు ఐదు వేలు సేల్ చేసినటువంటి శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇదిగోండి బార్డర్ అనమాట. శారీ ఓవరాల్ లుక్ నేను మళ్ళీ ఒకసారి మళ్ళీ శారీస్ మళ్ళీ చూపిస్తానండి, ఎందుకంటే ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటాను కాబట్టి శారీస్ మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేను. మీకు చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నానో అది చెప్పడంలోనే ఉంటుంది అనమాట ఆలోచన. ఇంకొక విషయం అండి, మీకు పూర్తిగా ఎందుకంటేనండి ఒక ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రతి ఒక్కరిది ప్రతి ఒక్క రూపాయి విలువైందే. నా రూపాయి పోతే నాకెంత ఇబ్బందిగా ఉంటుందో మీదైనా అంతే. ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని కొనుక్కోండి. ఎందుకంటే జస్ట్ ఇప్పుడే చూసానమాట. I mean ఒక ఆవిడ పదే పదే కామెంట్స్ పెడుతుంది, వాడిన శారీస్ అమ్ముతున్నారు అని. ఏమంటే వాడటానికి కూడా నాకు టైం ఉండదండి. ఒకవేళ ఈ శారీస్ నేను వాడి మీకు అమ్ముదామన్నా మాకు వాడటానికి కూడా టైం ఉండదండి, మేము అంత బిజీగా ఉంటాము. అలాగే వచ్చేసి మీకు ఇబ్బందిగా ఉంటే కొనుక్కోవద్దండి దయచేసి, పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. మీ మనసుకు నచ్చలేదు, మీరు కొనుక్కున్నారు, మీకు నచ్చలేదు, వదిలేసేయండి. లేదా నా శారీ నాకు పంపించేయండి, నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను చక్కగా యాక్సెప్ట్ చేసుకుంటాను, నేను మళ్ళీ నేను సేల్ చేసుకోగలను, నాకు ఇబ్బంది లేదు. వాడిన చీరలు కట్టడానికి మీకు టైం ఉందేమో కానండి, ఇక్కడ ఎవరికి టైం లేదు, ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఊరిక పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి ఇరిటేట్ చేయొద్దు దయచేసి. సో కాబట్టి ఇవన్నీ కూడానండి సూక్ష్మలోపాలు ఉన్నటువంటి, ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి సూక్ష్మలోపాలు ఉన్నటువంటి రన్కడా శారీస్ అనమాట. ఒరిజినల్ అండి, పొజిషన్ ప్రింట్స్ అన్నీ కూడాను. మొత్తం కూడా కొలత వచ్చేసి శారీ వచ్చి ఐదున్నర మీటర్ ఉంటుంది పక్కాగా. బ్లౌజ్ వచ్చేసి ninety points, eighty to ninety points ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అన్ని బ్రాండెడ్ శారీస్ అండి, పిచ్చి పిచ్చి చీరలు అయితే కాదు, మొత్తం కూడా ఫుల్ పక్కా బ్రాండెడ్, మొత్తం కూడా జరీ వీవింగ్ అండి. ఒకసారి చూడండి, మీకు షైన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, ప్యూర్ ఒరిజినల్స్ అనమాట. హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూము. అలాగే వాషబుల్ కాదు, అలాగే వచ్చేసి వాషబుల్ కాదండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనము డ్రై వాష్ చేసుకోవాలంటే ఏంటంటే I mean maintain చేసుకోవాల్సిందేనండి, వాషబుల్ కాదు. అలాగే వెయిట్ వచ్చేసి మీడియం వెయిట్, కొద్దిగా వెయిట్, ఎందుకంటేనండి ఇదంతా వీవింగ్ కదండి, మనకు కొద్దిగా వీవింగ్ కొద్దిగా వెయిట్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రైజింగ్ అండి, రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలండి. రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే అండి, ఒక్కసారి మళ్ళీ చూద్దాము. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. అంటే light pink and dark pink కాంబినేషన్లోటి వచ్చేసింది. అలాగే మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్ అనమాట. మొత్తం కూడా ఇక్కడ కానీ పళ్ళు కానీ కలంకారీ ప్యాటర్న్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నేను ఒక్కసారి క్లారిటీగా శారీస్ మీద కాన్సన్ట్రేషన్తో పెడుతున్నాను చూడండి. నెక్స్ట్ చాలా డిఫరెంట్ అండి. రన్కాడాలోనే పొజిషన్స్లోనే ఇది చాలా డిఫరెంట్గా ఉంది. షేడెడ్ వచ్చింది, అలాగే డిజైన్ కూడా అండి చాలా చాలా బాగుంది అసలుకి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడానండి నేను ఓన్గా సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకున్న శారీస్ కాబట్టి నేను దగ్గర నుండి చూసి the best అనుకున్నయే తెచ్చుకుంటున్నాను. మీరు అలాగే the best అనేది మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ విత్ పైదాని బార్డర్స్ అండి. ఇవి కొంచెం పెద్ద బార్డర్స్ వచ్చినాయి, కట్టుకున్న నీట్గా ఉంటాయి అని చెప్పని ఎక్కువగా ఇవే ప్రిఫర్ చేశాను. బాగా పెద్ద బార్డర్స్ వచ్చినాయి చూడండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది రామా గ్రీన్ అండి. మంచి డార్క్ కలర్ రామా గ్రీన్. కానీ మనకేంటంటే కొంచెము కలర్ ఈ ఫోన్లో కొంచెం కలర్ సెలెక్ట్ I mean కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ కానీ మంచి డార్క్ కలర్ అండి. ఫోటో అడుగుతారండి ఇలా చెప్పినప్పుడు, కానీ ఫోటోలో కూడా అట్లాగే వస్తుందండి. కానీ డార్క్ మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషను. ఇదిగోండి, ఇది వచ్చేసి pink and green colour combination అనమాట. మంచి pink colour and green colour combination. Okay, ఇవన్నీ ఒరిజినల్స్. ఇంకేమన్నా డౌట్ ఉండే అంటే ఈ శారీస్ విషయంలో, ఎందుకంటే ఇవి కాస్ట్లీ శారీస్ కాబట్టి ఈ శారీస్ విషయంలో ఇంకేమన్నా డౌట్ ఉంటే కూడా మీకు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. కానీ టైం పాస్కి అయితే పెట్టద్దండి దయచేసి, ఎందుకంటే మన టైం చాలా వాల్యుబుల్ కదా. టైం పాస్కి పెట్టద్దు. మీకు నిజంగా శారీ నీడ్ ఉండి దాని గురించి ఏదైనా అవగాహన లేకపోతే, నాకు అవగాహన లేకపోయినా నేను లేదని చెప్పేస్తానండి, మొహమాటం ఏం లేదు. ఎందుకంటే నేను సేల్ చేసేటప్పుడు నాకు అవగాహన ఉన్నాయే నేను చెప్తాను, అవగాహన లేకపోతే ఇది మేడం ఇదండి అని చెప్పి చెప్పేస్తాను. వాళ్ళ ఇంట్రెస్ట్ మీద, వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ మీద, కస్టమర్ ఓన్ ఇంట్రెస్ట్ మీద తీసుకుంటే మనం ఏం చేయలేము. నాకు అవగాహన ఉన్నాయి తప్పకుండా అయితే చెప్తా ఉంటే, అందరికీ అన్నిటి మీద అవగాహన ఉండాలని లేదు కదండి. ఓకేనండి, ఇదిగోండి పింక్ కలర్. ఇది వచ్చేసి డబుల్ బార్డర్ అండి, అంటే పైన కింద సేమ్ బార్డర్. కాకపోతే ఏంటంటే పై బార్డర్ ఏంటంటే మనకి ఓన్లీ షోల్డర్ వరకే ఇస్తున్నాడండి, అంటే హెవీ అయిపోతుంది, వెయిట్ అయిపోతుంది అన్న ఆలోచన. ఇదిగోండి ఇక్కడ లేదు, చూసారో లేదు, ఇక్కడ లేదు. అంటే ఏంటంటే ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు కాస్ట్లీ శారీస్ అన్నిటికీ అదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. అంతకుముందు ఏంటంటే పైన కింద మొత్తం పూర్తిగా అనేది బార్డర్ ఉండేది. ఇది వైట్ కలర్ అండి, అసలు సూపర్గా ఉందండి. అంటే ఏంటంటే మ్యారేజెస్ కూడా బాగుంటుంది మనకి. అంటే I mean తలంబ్రాల శారీ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే వెయిట్ తక్కువ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనపడతారు. నెక్స్ట్ నేను ఇంకొకటి మిస్టేక్ ఉన్న శారీ ఉందని చెప్పాను కదండి, అది కూడా చూపిస్తాను. ఇది మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా చాలా మంచి కలర్ అనమాట, బాగుంది అసలుకి. అంటే ఆరెంజ్ కలర్ ఇప్పుడు అందరు అడుగుతున్నారు, వెనకట్లాగా లేదండి ఇప్పుడు ఆలోచన చాలా మారిపోయింది కాబట్టి ఆరెంజ్ కలర్ అందరు అడుగుతున్నారు. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు అనమాట. సేమ్ అండి, సేమ్ అందులోనే ఇది ఒక డిజైన్, బట్ కాకపోతే చిన్న మిస్టేక్ వచ్చింది చూపిస్తాను.
బ్లౌజ్ ఇదిగోండి, ఇక్కడ అంటే మనకి పైన లోపలికి వెళ్ళిపోతుందండి, బట్ అయినా కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఇదిగోండి, ఇది చిన్న చాలా చిన్నది డ్యామేజ్ వచ్చింది. ఒకటి బ్లౌజ్ కూడా వచ్చేసిందంటే కొంచెం నాకు కొంచెం బ్లౌజ్ వేరియేషన్ ఉంది. అంటే ఏంటంటే ఈ బ్లౌజ్ బాగాలేదని నేను చెప్తున్నానండి. పర్టికులర్గా ఈ బ్లౌజ్ కొంచెం షేడెడ్ వచ్చిందనమాట. సో బ్లౌజ్ బాగాలేదు కాబట్టి మీరేంటంటే నాకు తెలిసి దీనికి ఆరెంజ్ కలర్ కాబట్టి మంచి పీకాక్ బ్లూ కలర్ కానీ పీకాక్ గ్రీన్ కానీ ఇవిగోండి ఈ టూ కలర్స్లో ఈ పీకాక్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక ప్యారెట్ కలర్ కానీ ఈ పీకాక్ కలర్ కానీ ఈ కలర్లో బ్లౌజ్ ఏదైనా మీరు సెట్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. బట్ అయినా ఆ బ్లౌజ్తో పాటే ఇచ్చేస్తామండి. ఒకసారి శారీ అంతా చూసేయండి, ఇంకెక్కడ ఏమీ ప్రాబ్లం లేదండి. జస్ట్ అక్కడ మాత్రమే చిన్నది, చాలా చిన్నది మిస్టేక్ ఉంది. ఏమండి అటు ఇటు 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 చూపిస్తున్నాం, పెద్ద బార్డర్ కిందకి చిన్న బార్డర్ పైకి. సో కాబట్టి ఏంటంటే ఇది వచ్చేసి మాత్రము రెండు వందలు తక్కువ అండి. ఇంతకుముందు చెప్పిన మేము రెండు వేల తొమ్మిది వందల తొంభై కాబట్టి ఇది వచ్చేసి రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలండి, టూ హండ్రెడ్. ఎందుకంటే మనం బ్లౌజ్ కొనుక్కోవాలి కాబట్టి. సో ఇదండి. మళ్ళీ అలాగే వచ్చి బార్గెన్ చేయొద్దండి. డీటెయిల్స్ కావాలంటే అడగండి, చెప్తానండి. బార్గెన్ చేయొద్దు. అలాగే షిప్పింగ్లు తగ్గించేస్తున్నారు, దయచేసి షిప్పింగ్స్ తగ్గించి వేయొద్దండి. ఎందుకంటే నేను చేసేది లెస్ ప్రాఫిట్ అండి. సో కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంతవరకేనండి ఇవాళ కలెక్షన్. మళ్ళీ సూపర్ కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తానండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి కథాన్స్ వస్తున్నాయండి. నెక్స్ట్ వీడియో కథాన్స్ అనమాట. వీడియో షూట్ చేస్తున్నాను, నెక్స్ట్ కథాన్స్ వస్తాయి. సో కాబట్టి సూపర్ కలెక్షన్ ఉందండి. మొత్తం one by one one by one పెడుతూ ఉంటాను. మన వీడియోస్ ఎవ్వరు మిస్ కావద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి అండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అంతకుముందు నేను అడిగేవాళ్ళని అడిగేదాన్ని మీరు లైక్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి దయచేసి కొన్ని రోజులు లైక్ చేయండి. కొంచెం ఛానల్ డల్గా ఉంది, మీ సపోర్ట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఓకే అండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.